ప్రేక్షకులకు ధన్యవాదాలు. ఈరోజు మనము మరలమాతంగి చెట్టుతో కలిగే ఉపయోగాలు ఏందో చెప్పబోతున్నాము. ముందుగా కొత్త వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో మంచి మంచి వశీకరణ వీడియోలు మరియు మరలమాతంగి చెట్టు మరియు మరుగుమందులో అతి ముఖ్యమైన చెట్టుని మీకు పరిచయం చేయబోతున్నాము. అసలు ఈ మరలమాతంగి చెట్టుతో కలిగే ఉపయోగాలు ఏంటంటే, ఈ మరుగుమందు ఎందుకు వాడవలసి వస్తుందంటే నాన్న, భార్యాభర్తల సమస్యలు కానీ, ప్రేమికుల సమస్యలు కానీ, కొన్ని రోజులుగా మనల్ని ప్రేమించి మోసం చేసిన వారికి, అదేవిధంగా మనకు ఇష్టమైన మన వాళ్ళని మన వశం పరుచుకోవడానికి ఈ మరలమాతంగి చెట్టుతో కలిగే ఈ పసర్ని బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ పూయవచ్చు. ఇది అతి శక్తివంతమైన మరుగుమందు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. చాలామంది మరుగుమందు అని ఏదో ఒక మందు పెట్టి సైడ్ ఎఫెక్ట్కి గురవుతున్నారు. మనం ఇచ్చేది ఒరిజినల్ మరుగుమందు నాన్న. ఇది కేవలం ఒక్కసారి పెడితే చాలు. కేవలం.